హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఎగ్ కర్రీ డిఫరెంట్గా అదేవిధంగా దాబా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. సో ఇలా మీరు ట్రై చేశారంటే ఎగ్ కర్రీ మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. I'm sure about it. So వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే కనుక please subscribe to my channel for more updates. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. సో దీనికోసం ఏంటంటే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. సో దాంట్లో కాస్త ఆయిల్ వేసుకోవాలి. సో ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనము కొద్దిగా పసుపు, అదేవిధంగా కొద్దిగా కారం వేసుకుని, నేను ఇక్కడ ఎగ్స్ని ముందుగానే బాయిల్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాను. సో బాయిల్డ్ ఎగ్స్ని వేసుకుని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఏంటంటే మనకి ఈ పసుపు కారం అనేది బాయిల్డ్ ఎగ్స్కి ఫ్రై అవ్వడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో సేమ్ ఫ్రై అయిన తర్వాత మనము ఆయిల్ నుంచి బాయిల్డ్ ఎగ్స్ని సపరేట్ చేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ వేసుకుని దానిలో జీలకర్ర, ఆవాలు వేసుకుని, ఇక్కడ దీని ఒక సీక్రెట్ ఏంటంటే మనము బిర్యానీలోకి యాడ్ చేసుకుంటాం కదా, బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం, ఇవన్నీ కూడా ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత వేసుకోవాలి. సో ఇవి యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనకి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఆ తర్వాత ఏంటంటే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తెలుసు కదా, పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. సో ఆ తర్వాత పూర్తిగా మగ్గిన తర్వాత ఇక్కడ నేను టొమాటో ప్యూరీ యాడ్ చేసుకున్నాను. టొమాటో ప్యూరీ అంటే ఏం లేదండి, ఒక రెండు టొమాటోస్ని కొంచెం కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మనము పేస్ట్లో మిక్సీ చేసుకోవాలన్నమాట. సో అంతే, టొమాటో ప్యూరీ అయితే రెడీ అయిపోతుంది. సో టొమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఏంటంటే దీనిలోనే గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం వేసుకోవాలన్నమాట. వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మూత పెట్టి మనము మగ్గనివ్వాలన్నమాట. అది ఎంతసేపు అంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. మనకి కర్రీ నుంచి ఆయిల్ అయితే పైకి కనిపిస్తుంది. సో అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అయితే మిక్స్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు అంటుకుపోకుండా ఉంటుంది. సో ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో వాటర్ అనేది మనకి ఎంత అనేది క్వాంటిటీని చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకుని వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడే మనకేంటంటే సాల్ట్ కూడా ఎంత కావాలో అంత తగినంత సాల్ట్ అయితే చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో మనం ముందుగా బాయిల్డ్ ఎగ్స్ని ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, వాటిని కొద్దిగా ఘాట్లు పెట్టుకుని ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇవి ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మసాలాలన్నీ కూడా ఎగ్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ తర్వాత దీనిలో కొద్దిగా కసూరి మేతి లేదా ఫ్రెష్ పుదీనా అనేది యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండేటువంటి ఎగ్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి. And thank you for watching.